శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. శివానందలహరిలోని యాభై ఆరవ శ్లోకానికి మనం ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. పరమాత్మ స్వరూపం నిత్యం, సత్యం, ఆనందం, శాశ్వతంగా ఉండేది, ఏ మార్పులకు లోని కానిది, పూర్ణ కామ కనుక ఆనంద స్వరూపం. నిర్గుణ నిరాకార స్వరూపుడైన పరమాత్మ అతని యొక్క ప్రతిరూపమే పరమేశ్వరి. సృష్టి ఆరంభం కాకముందు పరమేశ్వరుడి యొక్క రూపం బిందు రూపం. తనలో లీనమై ఉన్న జీవుల యొక్క కర్మను క్షయం చేసి వారికి మోక్షం కలిగించాలనే కోరికతో సృష్టి చెయ్యాలి అని సంకల్పించాడు. అప్పుడు తన నుండి ఒక అంశను బయటపెట్టాడు. రూపం శక్తి, త్రికోణ రూపిణి శక్తి. త్రికోణం త్రిగుణాలను సూచిస్తుంది. త్రిగుణముల నుండి త్రిమూర్తులను సృజించి సృష్టి, స్థితి, లయ కృత్యాలను కల్పన చేశారు. సృష్టి, స్థితి, లయ, తిరోధాన, అనుగ్రహ అనే పంచకృత్యాలు తాను నిర్వహిస్తున్నప్పటికీ తాను మాత్రం త్రిపురములను జయించినవాడు. త్రిపురములను జయించినవాడు అంటే స్థూలం, సూక్ష్మం, కారణం అనే మూడు దేహాలు త్రిపురములుగా చెప్పబడతాయి. ఇలా త్రిపురములు జయించినవాడు. అంతేకాదు, ఆది కుటుంబీకుడుగా మునుల యొక్క హృదయాలలో ప్రత్యక్ష చిన్మూర్తిగా జ్ఞానరూపంగా స్వామి జ్ఞాన విగ్రహ అయిన స్వామి జ్ఞానరూపంగా వాళ్ళకి గోచరమవుతూ ఉంటాడు. అలాంటి స్వామిని ఈ శ్లోకంలో స్తుతి చేశారు. నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే సత్యాయాది కుటుంబినే మునిమన ప్రత్యక్ష చిన్మూర్తయే మాయాసృష్ట జగత్రయాయ సకలాంనాయాంత సంచారిణే సాయం తాండవ సంభ్రమాయ జటినే సేయం నతి శంభవే. నిత్యాయ నిత్యుడైనటువంటి అంటే ఎలాంటి మార్పులు లేనటువంటి, త్రిగుణాత్మనే సత్వరజోతమో గుణాలు శరీరములుగా కలిగినటువంటి, అనగా బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపుడైనటువంటి, పురజితే పురములను జయించినవాడు, త్రిపురములను జయించినవాడు. పురములు స్థూల, సూక్ష్మ, కారణ అనే మూడు దేహములు. ఇక్కడ కాత్యాయని శ్రేయసే, పార్వతీదేవి యొక్క శ్రేయసే అంటే తపఫల స్వరూపుడైనటువంటి, ఆది కుటుంబిని మొట్టమొదటి సంసారి అయినవాడు. ఈ మన ప్రత్యక్ష చిన్మూర్తయే, మునీశ్వరుల యొక్క మనస్సులకు గోచరమైనవాడు. అది కూడా ఎలాగా? చిత్స్వరూపుడుగా, జ్ఞాన విగ్రహంగా, జ్ఞానము అంటే స్ఫురణ రూపంగా వాళ్ళ యొక్క హృదయాలలో స్పందించిన స్వామి. సకలామ్నాయాంత సంచారిణి, సకల అంటే సమస్తమైన, ఆమ్నాయాంత వేదములయందు సంచరించువాడు. శృతిస్థిర స్థానాంతరాధిష్ఠిత అని మనం ఇంతకుముందు కూడా స్వామివారి గురించి తెలుసుకున్నాం. సాయం తాండవ సంభ్రమాయ జటినే సేయం నతి శంభవే.
సాయం సంధ్యవేళ సంభ్రమంగా తాండవాన్ని, తాండవ నృత్యాన్ని ఆచరించే స్వామికి నమస్కరిస్తూ ఉన్నాను.
తాత్పర్యం విందాం. నిత్యుడు, శాశ్వతముగా ఉండువాడు. త్రిగుణములు, త్రిగుణస్వరూపుడు అంటే త్రిమూర్తి స్వరూపుడు, త్రిపురములను జయించినవాడు. మూర్తి జ్ఞానస్వరూపి, ఆది కుటుంబీకుడు, మునుల యొక్క మనసులకు ప్రత్యక్షంగా జ్ఞానమూర్తిగా దర్శనమిచ్చేవాడు. ప్రత్యక్ష చిన్మూర్తి, మూర్తీభవించిన జ్ఞానమే శివుడు. ఘటిత ఘటనా పటీయసి అయిన మాయచేత ముల్లోకాలను సృష్టించేవాడు. సమస్తమైన ఉపనిషత్తులయందు సంచరించువాడు. సకలోపనిషద్ ఉద్గుష్ట అయిన స్వామి సంధ్యాకాలమున తాండవమాడుటయందు సంబరపడువాడు, జటాజూటము కలవాడు అయిన ఆ శంకరుని మన చేత ఇక్కడ ధ్యానం చేయిస్తూ ఉన్నారు, నమస్కరింపచేస్తూ ఉన్నారు. శ్రీమాత్రే నమః.